ఆయనకి ఈరోజు చాలామంది చెప్తున్నారు దేవునికి రూపము లేదు చెప్పేవాళ్ళు ఉన్నారు ప్రబుద్ధులు. మొన్న ఒక ఆయన చెప్తున్నాడు టీవీ ఇంటర్వ్యూలో, అల్లాహ్ తబారక్ వ తఆలా వారికి సన్మార్గం ప్రసాదించుగాక. 25 సంవత్సరాల ముందు వాళ్ళని చూసినప్పుడు ఎట్టున్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. ఏమైనా మార్పు వచ్చిందేమో అనుకున్నాను. అల్లాకు పేర్లు లేవు, అల్లాకు పేర్లు లేవు, పిలుపులు ఉన్నాయంటున్నాడు. ఇటువంటి వ్యక్తిని ముల్హిద్ అంటారు, అరబీలో ముల్హిద్ అంటారు. ఖురాన్ మరియు హదీస్ వెలుగులో అంటే అల్లా యొక్క పేర్లను ఎవరైనా పేర్లు లేవు అని చెప్తే అతను ధర్మం నుండి తప్పుకొని బయటికి వెళ్ళిపోతాడు. అల్లా యొక్క ఒక పేరును తిరస్కరించినా కాఫీర్ అయిపోతాడు. అల్లా యొక్క పేర్లలో ఒక పేరును తిరస్కరించినా అతను కాఫీర్ అయిపోతాడు. అసలు పేర్లే లేవంటున్నాడు, పిలుపులు ఉన్నాయంటున్నాడు. అది ఏ జ్ఞానమో ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు, వేరే జమాత వాళ్ళు కూడా చెప్పడం నేను వినలేదు. కాబట్టి ఇటువంటి అజ్ఞానులు ఈ రోజుల్లో పెరిగిపోతున్నారు. వాళ్లకు లక్షల్లో మళ్ళీ ఫాలోవర్స్. సోదరులారా, సోదరిమల్లారా, మనము ధర్మజ్ఞానం కంపల్సరీగా చేయాలి. కానీ మన గురువుని ఎన్నుకోవడంలో మనం ఒకవేళ తప్పు చేస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, వాళ్ళు మీలో నుంచే వేస్తారు, అది మీ పులిపే అయి ఉంటుంది, మీలాగే ప్రవచిస్తారు, కానీ మిమ్మల్ని అపమార్గానికి నరకంలోకి తీసుకుని వెళ్ళి.